త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చాత్రియాయుధం త్రిజన్మ పాప సంహారం. త్రిదళం త్రిగుణాకారం
Hi
త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మా పాప సంహారమేక బిల్వం శివార్పణం.
Chinaganjam comedy. Hi, ఎక్కడి నుంచి?
త్రిశాఖం బిల్వవృక్షస్య దర్శనం పాపనాశనం అఘోరపా.
పాప సంహారం. వచ్చాడు.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భయభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే.
Hi
कलेरुन्नमालां तनौ सर्पजालं हृदं वामहस्ते च बिभ्राणमीन्दुं बरेवन्दरं भास्वरं मोक्षहेतुं शिवं शङ्करं शम्भुमीशानमीडे।
Sheikh Karim, thank you Sheikh Karim. Where are you from?
शरच्चन्द्रगात्रं धनानन्दपात्रं त्रिनेत्रं पवित्रं धनेशस्य मित्रम् अपार्णाकलत्रं सदा सच्चरित्रं शिवं शङ्करं शम्भुमीशानमीडे।
Hemanthi Kumari hi.
हरं सर्पहारं चित्ताभस्मभारं कपालं त्रिशूलं कृपापुरतारं सदा निरं मन्दनं मन्दनं शिवं शङ्करं शम्भुमीशानमीडे।
Oh, lady Hi, ఇదేం పేరు విచిత్రమైన పేరు. ప్లీజ్ లైక్ చేయొచ్చుగా.
वटाधोनिजा सङ्ग्रहाकारतारं सदा कारणं भावलोकस्य हारणं सुपूज्यं भव प्रीतिमानं नमामि शिवं शङ्करं शम्भुमीशानमीडे।
Give me one like. Jayaprakash R.
दीवां धवलं तन्वैजलालं करालं आकालकालं कालं गुणाकारसारं सदा दीर्घकालं शिवं शङ्करं शम्भुमीशानमीडे।
Hi Jayaprakash, దాని అర్థం ఏంటి? జయప్రకాష్ గారు, దాని అర్థం ఏంటండి?
शाश्वतं कारणं कारणं शिवं केसरं भासकं भासकानं शिवं शक्तिपीडरीशाहिलानं शिवाशंसकं कामुनीसिरेरो।
వన్ లైక్ జయప్రకాష్ గారు, please one like. Yes, I'm married అండి. Manju all in one channel.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళల్లోకి, ముత్యాల ముగ్గుల్లేసి పసుపు కుంకుమ చల్లి, పాదాల కింద నిలిచి పాటలు పాడితాము. రావా దుర్గమ్మ శక్తి రూపిణి తల్లి.
అవునండి, తెలుగేనండి. మాది ఆంధ్రప్రదేశ్. మీది? జయప్రకాష్ గారు, ఓకే, బాయ్ అండి.
అమ్మ తాలి బొట్టు వోలే వెలుగుతో నిండిపోయింది, అరచేతి కుంకుమ వోలే ఆశీర్వాదం పంచింది. ఒక్క చూపుతో దిష్టి తీసే దయామయి దేవి, తలుసు చేసేదామమ్మ జాతరలోకి
It's name అమ్మవారి పాట ఒకటి బ్యాక్గ్రౌండ్లో పెట్టి అంతే అండి. ఓకే. చెప్పండి Manju all in one channel. మీరు ఎక్కడి నుంచి అండి? ఓకే. ఆంధ్రాలో ఎక్కడండి? మీది నెల్లూరా? మాది ఒంగోలు పక్కన చినగంజాం అండి. Manju all in one channel అంటే మీది ఛానల్ ఉందండి? మీరేం చేస్తూ ఉంటారండి వీడియోస్ మీ ఛానల్లో? అర్థం కాలేదండి. అని అంటే అన్నీ అనా? అన్ని రకాల వీడియోలు చేస్తుంటారా? ఓకే. అన్ని రకాల వీడియోలు చేస్తే వాటికి రీచ్ రాదు కదండి. మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా? ఓ okay okay okay. Just time pass. మీరు ఏం చేస్తుంటారు?
బొమ్మల చుట్టూ వెలుగు, బతుకమ్మల సరసులే, బంగారు నడుములో హారతుల వెలుగులే. తాళం వేసి పాటలతో మిన్నెల్ల సాగుతుంటే, నీ జ్ఞాపకాలే మమేకమై మనసున్న పాడుతుంటే. పాద సేవకులు పాడే పాడల పెద్దలు చిన్నలు కలిసి కుర్నత ఉత్సవమే. దివ్యంగా నీ రూపం దర్శించగానే తల్లి, దేహం మరచిపోయే భక్తితో మేము నీదే తల్లి. రామా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి.
రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి, ముత్యాల ముగ్గులేసి పసుపు పొంగే చల్లి, ముత్యాల ముగ్గులేసి పసుపు కుంకుమ చల్లి, పాదాల కింద నిలిచి పాటలు పాడితాము. రావా దుర్గమ్మ శక్తి రూపిణి తల్లి, అమ్మ తాలి కొడుతూ ఊరే వెలుగుతో నిండిపోయింది, అరచేతి కుంకుమ బోలే ఆశీర్వాదం పంచింది. ఒక్క చూపుతో దిష్టి తీసేదే అమై దేవి, కలిసి చేసేదామమ్మ జాతరలోకి రావమ్మా. బొమ్మల చుట్టూ వెలుడుగు బతుకమ్మల సరసులే, బంగారు నడుములు హారత్తులు వెలుగులే, తాళం వేసి పాటలతో మిన్నెల్ల సాగుతుంటే, ఈ జ్ఞాపకాలే మమేకమై మనసున పాడుతుంటే. రావా దుర్గమ్మ తల్లి రవ్వల పందిళ్ళలోకి. పాద సేవకులు పారే పారే పెద్దలు చిన్నలు కలిసి ఊరంతా ఉత్సవమే, దివ్యంగా రూపం దర్శించగానే తల్లి దేహం మరచిపోయే భక్తితో మేము నీదే తల్లి.
Bye friends.